అందరికీ నమస్తే. వైకాపా మాజీ ఎంపీ, ఆ పార్టీలో నెంబర్ 2గా వ్యవహరించి పార్టీ నుంచి బయటకు వచ్చి వ్యవసాయం చేసుకుంటానని చెప్పి మళ్ళీ రాజకీయాల జోలికి వస్తున్నటువంటి vijayasai Reddy గారు రీసెంట్గా కొన్ని కామెంట్స్ చేశారు. దేశం కోసం ధర్మం కోసం అంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అది ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఆ పోస్ట్ ఏంటో చూద్దాం. హిందూ మతంపై కుట్రలు సహించేది లేదు. డబ్బు ఆశ చూపి మతం మార్చాలని ప్రయత్నిస్తే అటువంటి వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పి గుణపాఠం నేర్పేద్దాం. గత 2 దశాబ్దాలుగా జరుగుతున్న మత మార్పిడులపై కమిటీ వేసి ప్రభుత్వ విచారణ జరపాలి. దేశం కోసం ధర్మం కోసం హిందువుల్లో ఉన్న సామాజిక వర్గాలు ఒకటవ్వాలి. అదే భారతదేశానికి రక్ష, శ్రీరామ రక్ష. ఈ పోస్టు ఒక పక్క ఆర్ఎస్ఎస్ కార్యకర్త, కరుడుగట్టిన బీజేపీ నేత పెట్టే పోస్టులా కనిపిస్తుంది. కానీ వాళ్ళు కాకుండా మన vijayasai Reddy పెట్టడమే విచిత్రమైన విషయం. ఎందుకంటే రాజకీయాల్లో vijayasai Reddy గారు తీసుకున్న స్టెప్ ఎలా ఉంటుందో ఎవరికి అర్థం కాదు. వైసీపీలో నెంబర్ 2గా ఉన్నటువంటి స్థాయి నుంచి డమాల్న కింద పడిపోయి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. ఇప్పుడు ఇలాంటి పోస్టులు పెడుతున్నారు. సరే, ఆయన పెట్టిన పోస్టును గమనిస్తే గత 2 దశాబ్దాలుగా అంటే 20 ఏళ్ళుగా జరుగుతున్న మత మార్పుల గురించి విచారణ జరపాలన్నారు. 20 ఏళ్ళు అంటే 2005 నుంచి 2009 దాకా ys rajashekar reddy ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఆ తర్వాత రోసీ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, తిరిగి చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత మళ్ళీ 2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ప్రస్తుతం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటి కాలంలో కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి, రోసీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో కావచ్చు, మత మార్పులు అనేవి ఎక్కడా పెద్దగా జరిగింది లేదు. ఎందుకంటే ఆ కోణంలో కూడా వాళ్ళకి రాదు, వాళ్ళు పక్కా హిందూతత్వ స్వభావం ఉన్నవాళ్ళు. ఇక ys rajashekar reddy, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే మత మార్పులు జరిగాయని చెప్పి vijayasai Reddy ఇండైరెక్ట్గా చెబుతున్నాడు. 2004 నుంచి 2009 మధ్యలో క్రిస్టియన్ సంఘాలు భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏ స్థాయిలో తమ హావా సాగించాయో అందరికీ తెలుసు. భారీ స్థాయిలో సమావేశాలు కావచ్చు, సదస్సులు కావచ్చు, ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి అల్లుడు బ్రదర్ అనిల్ కుమార్ ఏ స్థాయికి వెళ్ళాడో అందరికీ తెలుసు. ఆ తర్వాత 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మత మార్పులు కూడా భారీ స్థాయిలోనే జరిగాయి. ఏకంగా ప్రైవేటు కొలనులు ఏర్పాటు చేసి మత మార్పులు చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. దీనిపై కోర్టులు కూడా చివాట్లు పెట్టిన విషయాలు మనం చూసాం. అదే సమయంలో 2019 నుంచి 24 మధ్యలో పాస్టర్లకి నెలకి 5 ఏళ్ళు చొప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చర్చిల్లో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు మన మతానికి సంబంధించిన వ్యక్తి, మన మతాన్ని మనం గౌరవించుకోవాలి, మన మతానికి చెందిన వ్యక్తిని మనం కాపాడుకొని ఆయన గెలిపించుకోవాలని సమావేశాలు జరిగాయి. అదే సమయంలో మిగిలిన క్యాస్టులకు సంబంధించిన వాళ్ళని, మిగిలిన మతాలకు సంబంధించిన వాళ్ళని క్రిస్టియానిటీలోకి మారిస్తే ఖచ్చితంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఓట్ బ్యాంక్గానే తయారవుతారని భావించి భారీ స్థాయిలో మత మార్పిడులు చేపించారు. ఈ కార్యక్రమంలో vijayasai Reddy హస్తం కూడా ఉంది. ఎందుకంటే పార్టీలో నెంబర్ 2గా ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి సలహాలు ఇవ్వడంలో కూడా ముందు ఉంటారు. కాబట్టి ఆయనకు తెలిసే మత మార్పులు జరిగాయి. ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వచ్చిన ఆ వ్యక్తి వీటి మీద విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు. ఆ విచారణ జరపాలని డిమాండ్ చేసే బదులు అప్పుడు జరిగిన సంఘటనలు కావచ్చు, తన ప్రమేయంతో జరిగిన సంఘటనలు కావచ్చు, కొన్ని విషయాలు బయట పెట్టేసి ఇదిగోండి సాక్ష్యాధారాలు, వీటి మీద విచారణ జరిపించండి అంటే ఒక లెక్క ఉంటుంది. అదేం లేకుండా జగన్మోహన్ రెడ్డిని బెదిరించడానికో లేకపోతే బీజేపీకి దగ్గర అవటానికో తను ఒక హిందుత్వవాదిని ముద్ర వేసుకోవడానికో vijayasai Reddy ఇలాంటి కామెంట్స్ అయితే చేస్తున్నాడు. వ్యవసాయం చేసుకుంటానన్న వ్యక్తి ఇప్పుడు మళ్ళీ ఆ పాత వాసన పోగొట్టుకోలేక మళ్ళీ రాజకీయాల వైపు వస్తున్నాడు. ఇక 2-3 ఏళ్ళలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని తన ఆర్థిక సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి, లేకపోతే తన మీద ఉన్నటువంటి కేసులు కావచ్చు, తన మీద ఉన్నటువంటి ఆర్థిక పరమైన విషయాల నుంచి రక్షణ పొందడానికి బీజేపీ లాంటి పార్టీలో చేరడానికి vijayasai Reddy గ్రౌండ్ అయితే రెడీ చేసుకున్నట్లయితే తెలుస్తుంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డిని ఇంకొంచెం ఇరుకుని పెట్టే విధంగా కూటమి ప్రభుత్వం తన వైపు రాకుండా రక్షించుకోవటానికే vijayasai Reddy పోస్ట్ చేశాడని క్లియర్గా చెప్పవచ్చు. అదే సమయంలో vijayasai Reddy మైండ్లో ఒక న్యూస్ ఛానల్ పెట్టిన ఆలోచన ఉంది. దానికి సంబంధించిన అప్రూవల్ కూడా ఢిల్లీ పంపించినట్టు ఊహాగానాలు వస్తున్నాయి. అక్కడి నుంచి అప్రూవల్ వస్తేనే అతను న్యూస్ ఛానల్ పెట్టగలడు. సో ఆ అప్రూవల్ కోసం కావచ్చు, నేను మీ వాడిని, నేను మీ పక్కనే ఉంటానని చెప్పుకోవటానికి కావచ్చు vijayasai Reddy ఇలాంటి ట్వీట్ చేశాడనే అనుకోవాలి. మొదటి నుంచి అనుకుంటాను, vijayasai Reddy మనస్తత్వం తెలిసిన వాళ్ళు ఎవరు కూడా vijayasai Reddy రాజకీయాల నుంచి పక్కకు పోతాడు, వ్యవసాయం చేసుకుంటాడంటే ఎవరు నమ్మలేదు. ఎందుకంటే ఆ రాజకీయంలో అధికారంలో ఉండే మజాని కావచ్చు, అధికారంలో ఉండే దర్పాన్ని అనుభవించిన వ్యక్తి అంత త్వరగా రాజకీయాలను వదిలిపెట్టి బయటికి వెళ్ళడు. సో vijayasai Reddy కూడా ఏదో ఒక ముసుగేసుకుని మళ్ళీ రాజకీయంలోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.